రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, బుధవారం మార్కెట్ ఈరోజు ఏ విధంగా వెళ్ళింది అనేది ముఖ్య సమాచారం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తేదీ వచ్చేపాటికి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు బుధవారం మార్కెట్ ఏ విధంగా నడిచింది అనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయండి అని చెప్పు. ఈరోజు వచ్చేపాటికి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు వచ్చేసి డబ్బి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీడియం రకాల గురించి మాట్లాడుకుని బెస్ట్ రకాల గురించి మాట్లాడదామండి. మీడియం రకాలు వచ్చేపాటికి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మామూలుగా మంచి సైజు ఉండి టాప్ అండ్ టాప్ ఉంటే ముప్పై ఒక్క వెయ్యి అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక లాట్ అయితే. ఎందుకంటే చాలా చోట్ల మిర్చి రాబళ్ళు ఇంకా ఏవి స్టార్ట్ కాలేవు కాబట్టి ఇప్పుడు ఏసీలో ఉన్న కాయలు అయితే మనకు మార్కెట్కి రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడ్డీ కూడా ఈరోజు ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది లావు రకాల్లోన. ఇక మీడియం బెస్ట్ రకాలు చూసుకుందామండి. డబ్బీ వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు ఇరవై ఇరవై వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మీడియంలో బెస్ట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు పోయినాయి. మీడియం రకాలు అంటే చాలా కలర్ తక్కువ, సైజ్ తక్కువ ఉండేవి అయితే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అట్లా పోయినాయి అనమాట. చాలా మంది వేసీల దగ్గర కూడా వ్యాపారం అయినాయి. నిన్న చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అయితే వేయడం జరిగింది. అయినా కూడా రైతు అయితే ఇవ్వలేడు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మేలనే చెప్పుకోవచ్చు. ఈ మార్కెట్స్ పరంగా చూసుకున్నట్లయితే మొన్న ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు పోయిన ఈ బ్యాడిగి మార్కెట్ అయితే ఈ ఈ హుబ్లీ మార్కెట్కి వచ్చేపాటికి మూడు నాలుగు వేలు కాస్త డౌన్గానే ఉంటుంది. ఎప్పుడు చూసుకున్నా కూడా అంత హై హై రేంజ్ వచ్చినప్పుడు అంటే మనకు మామూలు అరవై డెబ్బై వేలు వచ్చినప్పుడు మామూలుగా అవే రేట్సే కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే వ్యాపారస్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ కాస్త తక్కువగానే వస్తున్నారు. ఎందుకంటే అక్కడ వ్యాపారస్తులు రెండు వందల మంది ఉంటా అట్లుంటే ఇక్కడ వంద మంది వ్యాపారస్తులు రావడం జరుగుతుంది అనమాట. అలాగే బుధవారం మార్కెట్ కూడా ఈరోజు బాగానే వచ్చారనమాట. ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కోవడం, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీడియో తీయడం జరుగుతుంది అనమాట. ఒకరిదొకరిది ముప్పై ఒక్క వెయ్యి పోయిందనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. రైతు అయితే పదిహేనున్నర వేలు డిమాండ్ చేస్తున్నాడని చెప్పినారనమాట. పదిహేడు వేలకైతే ఈ ఇచ్చే స్టేజ్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎల్ఆర్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పదహైదున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదహారు వేలు అయితే మంచి ఒరిజినల్గా అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. గుంటూరు చూసుకున్నట్లయితే పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. అంటే గుంటూరు వచ్చేపాటికి మంచి క్వాలిటీ ఉండేదైతే ఒక్కలాట అయితే వెళ్ళింది, అన్నీ అయితే పోవడం లేదు. ఇవి కూడా పదకొండు నుంచి పన్నెండున్నర వేలు పదమూడు వేలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే మేబీ ఇవి తేజ రకాలకు సంబంధించి రైతు కూడా సీడ్ పెట్టింది చెప్పలేకున్నారన్నమాట, అదనమాట. మిగతా చూసుకున్నట్లయితే వండర్ హాట్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు, లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. రేట్లు కూడా పర్వాలేదు. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు పదమూడు వేలు అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగిందనమాట. మంచి డిమాండ్ అయితే లభిస్తుంది, రైతుకైతే ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న వర్షాల ప్రభావం, ఈ చైనా, వియత్నాం, చైనాలోని ఏరియాలన్నీ చాలా వర్షాలతో కొట్టుమిట్టాడుతున్నాయి అనమాట. చాలామంది రైతాంగంలో చాలామంది ఈసారి పంట కూడా ఏది సరిగ్గా లేదనమాట. ఒక కంది పంట తప్ప చాలా మటుకు వేరుశనగ కూడా మన ఏరియా కూడా మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. మొక్కజొన్న ఈ దీని గురించి కూడా వీడియో అయితే చేస్తాను అనమాట. ముందుగా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక సెకండ్ రకాలకు వచ్చేపాటికి two zero four three, Sarpan one zero two, elite four double six, six two six three చూసుకున్నట్లయితే ఈరోజు సెకండ్ రకాలు వచ్చేపాటికి ఏడు నుంచి ఎనిమిది వేలు పదివేలు వరకు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల కాడ నుంచి ఇరవై రెండు వేల వరకు టాప్గా వెళ్ళడం జరిగింది. ఈ సెకండ్ కాయలు కూడా మంచి క్వాలిటీ ఉంటాయన్నమాట. అవి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీకి వచ్చేపాటికి పద్నాలుగు వేల కాడ నుంచి పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది సెకండ్ రకాలు. ఇక థర్డ్ క్వాలిటీ కూడా ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి పది నుంచి పన్నెండు వేలు పోయినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే డబల్ డి బెస్ట్ రకాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగున్నర వేలు, ఇరవై ఐదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందని చెప్పాను. ముఖ్యంగా చూసుకుంటే సెకండ్ రకాలకు వచ్చేపాటికి ఇవి చాలా డౌన్లో నడుస్తున్నాయి. పన్నెండు నుంచి పదహారు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకున్నట్లయితే three four one, three double five చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు. డి దేవునూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సీడ్ సెగ్మెంట్ తెల్లగాయలు మచ్చకాయలు కూడా పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. Seed double five three one Guntur ఇట్లా two seven three Indo five ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈరోజు రెండు వేల కాడ నుంచి రెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, వెయ్యి రూపాయల నుంచి రెండున్నర వేల వరకు. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మూడు వేలు మచ్చకాయలు తెల్లగాయలు వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే మూడున్నర వేల నుంచి ఐదున్నర వేల వరకు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇదండి ఈరోజు మార్కెట్ సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.